ఒకసారి భగవంతుడికి మానవుల మీద కోపం వచ్చింది. రాబోయే పన్నెండేళ్ల వరకు ఈ భూమి మీద ఒక చుక్క వర్షం పడదని శపించాడు. దేవతలు, మునులు ఎంత బతిమాలినా ఆయన వినలేదు. ఆకాశం మేఘాలనే మర్చిపోయింది. చుట్టూ అందరూ విధిని తిట్టుకుంటూ కూర్చున్నారు. కానీ ఆ రైతు మాత్రం తన పిల్లల్ని వెంట పెట్టుకుని ఎండలో పొలం బాట పట్టాడు. నాగలి పట్టి పొలాన్ని దున్నడం మొదలుపెట్టాడు. అది చూసి ఆ దేవుడికి ఆశ్చర్యం వేసింది. దేవుడు, ఏ రైతు, పిచ్చివాడివా? పన్నెండేళ్ళ వరకు వర్షాలు పడవని శాపం ఉందని తెలియదా? ఎందుకు ఈ వృధా ప్రయాస? ఎందుకు నీ పిల్లల్ని ఈ ఎండలో కష్టపెడుతున్నావు? అప్పుడు రైతు నిబ్బరంగా, స్వామి, నాకు తెలుసు వర్షం పడదని. కానీ పన్నెండేళ్ల పాటు నా పిల్లలు పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే వ్యవసాయం ఎలా చేయాలో మర్చిపోతారు. పన్నెండేళ్ళ తర్వాత వర్షం పడినా సాగు చేయడం తెలియక మేమంతా ఆకలితో చనిపోవాల్సి వస్తుంది. ఫలితం దేవుడి చేతిలో ఉండవచ్చు, కానీ ప్రయత్నం చేయడం నా ధర్మం. రైతు మాటలు దేవుడి గుండెకి తగిలాయి. ఒక రైతు తన పని మర్చిపోతానని ఇంతలా భయపెడుతుంటే, మరి పన్నెండేళ్ళు వర్షం కురిపించకపోతే దేవుడిగా నేను కూడా ఆ నైపుణ్యాన్ని మర్చిపోతానేమో అని ఆలోచించాడు. ఆ క్షణమే తన శాపాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటేనండి, ఫలితం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, కానీ ఆ సమయం వచ్చినప్పుడు మనం సిద్ధంగా ఉండాలి. మనం ఎంతటి మేధావులమైనా పనిని ఆపివేస్తే ఆ నైపుణ్యం తుప్పు పట్టిపోతుంది. నిరంతర సాధన ఒకటే మనల్ని నిలబెడుతుంది. పరిస్థితులు అనుకూలంగా లేవని ఆగిపోకూడదు. నువ్వు చేసే నిజాయితీతో కూడిన ప్రయత్నం విధిని కూడా మార్చగలదు. మిత్రులారా, మీ లక్ష్యం నెరవేరడానికి సమయం పట్టవచ్చు, కానీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకండి. ఎందుకంటే కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, కానీ మీ నైపుణ్యం మిమ్మల్ని ఎప్పుడు రక్షిస్తుంది. అందరికీ నమస్కారం. Thank you.